వృషభరాశి వారి ఉద్యోగస్తులు ఎలా ఉంటారు? వివిధ రంగాల్లో ఉద్యోగాల్లో వీరి శక్తి సామర్థ్యాలు, నైపుణ్యాలు ఎలా ఉంటాయి? వివిధ వృత్తి వ్యాపారాల్లో వీరు ఎలాంటి ప్రతిభా పాటవాలు కనపరుస్తారు? ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక వృషభ రాశి వారు నిజాయితీగా ఉంటారు. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతారు. వీరికి లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు చెప్పడం తెలీదు. అందువల్ల వీరు సేల్స్ మ్యాన్స్గా పనికిరారు. ఉదాహరణకు మీ కంపెనీలో వృషభ రాశి వారు సేల్స్ మ్యాన్గా పనిచేస్తుంటే కస్టమర్లను ఆకట్టుకోలేరు వీరు. వీరి తత్వం ఎలా ఉంటుందంటే మీరు కావాలంటే కొనుక్కోండి, లేదంటే లేదు అన్నట్టుగా ఉంటుంది. ఈ రాశి ఉద్యోగి అమ్మకాలను వేగంగా పెంచే కళ తెలియని వారు. అంతేకాదు, అద్భుతమైన వాక్చాతుర్యం కూడా వీరికి ఉండదు. ఆకర్షణీయమైన పదజాలంతో ఈ రాశివారు మాట్లాడలేరు. అయితే వృషభ రాశివారు రియల్ ఎస్టేట్ వ్యాపారంలో అయితే ఈ రాశివారు సేల్స్ మ్యాన్గా బాగా రాణించగలరు. ఎందుకంటే నిజమైన విలువ గల వాటిగా వీరు భూమిని, ఇళ్లను గుర్తిస్తారు. అందుకే వాటి విలువ గురించి, అవి సమకూర్చుకోవాల్సిన ఆవశ్యకత గురించి వీరికి బాగా తెలుసు. దాంతో ఈ రాశివారు కస్టమర్స్ని ఒప్పించగలరు, దాని గురించి వివరించగలరు. భవిష్యత్తులో నేల విలువ ఎంతగా పెరిగిపోతుందో వీరికి స్పష్టంగా తెలుసు. ఆ విధానాన్ని వీరు కస్టమర్స్కి బాగా వివరించగలరు. ఎందుకంటే వాటిలో తమ నిజమైన సహజమైన విలువను చూస్తారు వీరు. అదే నిక్కచ్చిగా చెబుతారు. వీరి మాటల్లో ఆత్మవిశ్వాసం, నిజాయితీ కస్టమర్స్ని ఆకట్టుకుంటుంది. దీంతో స్థలాలు గాని ఇల్లు కాని అమ్ముడైపోతాయి. కాబట్టి రియల్ ఎస్టేట్ వ్యాపారంలో వీరు బాగా రాణించగలరు. అలాగే వృషభ రాశి వారు బాగా చేయగలిగిన వృత్తి విద్య. విద్య మానవ వికాసానికి ఎంత అవసరమో నమ్ముతారు. కనుక ఇందులో కూడా వీరు ఎక్కువ విజయాన్ని సాధిస్తారు. పిల్లల్ని ఎలా పెంచాలి, వారిని ఉన్నతంగా ఎలా తీర్చిదిద్దాలి, సమాజంలో విలువ గౌరవాలు వీరిని ఎలా నేర్పాలి, వీరికి విద్యాబుద్ధులు ఎలా నేర్పాలి, విద్య యొక్క విలువ వీరికి బాగా తెలుసు. అందువలన విద్యా వృత్తిలో వీరు బాగా రాణిస్తారు. ఉదాహరణకు టీచర్స్, లెక్చరర్స్, ప్రొఫెసర్స్ ఈ రంగాల్లో వీరు బాగా రాణిస్తారనే చెప్పొచ్చు. అంతేకాకుండా వృషభ రాశి వారికి కళలంటే చాలా మక్కువ. ఆ రంగంలో వీరికి ప్రావీణ్యత ఉంటుంది కూడా. కాబట్టి కళారంగంలో వీరు బాగా రాణిస్తారు. ఉదాహరణకు సినిమా రంగం, T V, acting, anchoring, media, news, journalism, సంగీతం, నృత్యం, హస్తకళలు ఈ రంగాల్లో వీరు బాగా రాణిస్తారు. ఇక మిగిలిన అన్ని రంగాల్లో వీరు రాణించగలరు.
వీరు కేంద్ర బిందువుగా అన్ని విషయాలు తన అధీనంలోకి తెచ్చుకుంటారు. అన్ని విషయాల మీద వీరికి ఒక కమాండింగ్ ఉంటుంది. ఏ రంగంలోనైనా, ఏ ఉద్యోగంలోనైనా, ఏ చైర్లో వీరిని కూర్చోబెట్టినా అక్కడ వీరు బలంగా నాటుకుపోతారు. తన పట్టుదల, కృషితో విజయం పొంది ఆ సమాజంలో జీవిస్తారు. ఇక అక్కడే నెమ్మదిగా విజయాన్ని సాధిస్తారు వీరు. పరిపూర్ణమైన విజయాల వైపు వీరు వెదుకుతారు. వీరికి కష్టపడి పనిచేసి పైకి రావాలనే మనస్తత్వం ఉంటుంది. అందువలన ఏ రంగంలో అయినా, ఏ వృత్తిలో అయినా వీరు రాణించగలుగుతారు. అయితే వృషభ రాశి వారికి వారి బాధ్యతలు పెరిగే కొద్దీ శక్తియుక్తులు పెరుగుతాయి. అందువలన వీరి బాధ్యతలు కొంచెం కొంచెంగా పెంచుకుంటూ వెళతారు. వీరు ఏ రంగంలో అయినా విజృంభించి పనిచేస్తారు. అంతేకాకుండా వీరు నిజాయితీ గల, నమ్మకమైన, కష్టించి పనిచేసే తత్వం గల విలువైన ఉద్యోగస్తులా వీరిని భావించవచ్చు. వృషభ రాశి వారు పనిచేసే చోట తన యజమానికి కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని చూస్తారు. వీరు తను పనిచేసే చోట తన పని ద్వారా తన యజమాని ఎదగాలని చూస్తారు. అయితే వృషభ రాశి వారు మార్పును కోరుకునే వ్యక్తి. తను చేసే ఉద్యోగంలో సాధించటానికి ఏం లేదని తెలిసిన తర్వాత ఆ వ్యక్తి అక్కడ అసలు ఉండలేరు. వీలైతే తను చేసే పని తనకు విలువ, గౌరవం ఉండాలని చూస్తారు. అలాగే బ్రతకాలని కోరుకుంటారు. ఒకసారి మీ వ్యాపార పరిధిని పెంచిన తర్వాత తను ఎక్కువ కాలం అక్కడే ఉండి దాన్ని నడపాలని అనుకోరు. ఒకసారి తను మీ వ్యాపార పరిధిని పెంచిన తర్వాత అక్కడే ఉండి దాన్ని నడపడానికి వీళ్ళు ఇష్టపడరు. మరో ప్రదేశం లేదా మరో స్థానానికి, మరో వృత్తి వ్యాపారాలకి వెళ్లి అక్కడ కృషి ప్రారంభించి అక్కడ ఫలితాలు సాధించాలని తహతహలాడుతుంటారు వృషభరాశివారు. వీరు ప్రతి చోట కొత్తదనాన్ని కోరుకుంటారు. అందుకు తగ్గట్టు వీరి ప్రతిభా పాటవాలు అలాగే కొత్తగా ఉంటాయి. అయితే ఇలా కొత్తదనం కోరుకున్నారని వీరిది చంచలమైన మనస్తత్వం కాదు. అది వీరి ప్రతిభా పాటవాలకు సంబంధించిన విషయం. వీరికి ఆత్మవిశ్వాసం, ఆత్మగౌరవం ఎక్కువ. అక్కడ వీరికి ఆత్మగౌరవానికి, ఆత్మవిశ్వాసానికి విలువ, గౌరవం లేదని తెలిస్తే అక్కడి నుంచి తప్పుకుంటారు. అక్కడి నుంచి తప్పుకొని తన సొంతమైన వృత్తి వ్యాపారం ప్రారంభిస్తారు. అది అల్పమైనా స్వల్పమైనా, అనగా అది చిన్నదైనా కష్టనష్టమైనా సరే దాన్ని భరిస్తారు. కానీ తన ఆత్మవిశ్వాసానికి, ఆత్మగౌరవానికి భంగం కలిగించే చోట వీరసలు ఉండలేరు. వృషభ రాశివారు పరిపూర్ణమైన వ్యక్తి అయినా, యావరేజ్ అయినా ఉద్యోగిగా మాత్రం వీరి పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంటుంది. వీరికున్న మరో మంచి అర్హత ఏంటంటే తన పై అధికారి ఆజ్ఞలను కాదనకుండా పాటిస్తారు వీరు. అందుకు కారణం ఒక్కటే, ఆజ్ఞలను జారీ చేసే స్థితికి చేరుకోవాలంటే తను తన పై అధికారి ఆజ్ఞలను పాటించాలని ధర్మాన్ని నమ్ముతారు వీరు.
అధికారంలో ఉన్నప్పుడు వారిని ఎలా హ్యాండిల్ చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎవరితో ఎలాంటి పనులు చేయించుకోవాలో తెలివితేటలు వీరికి బాగా ఉన్నాయి. వీరి తెలివితేటలు, మృదువైన పెద్ద మనిషి తరహాతనం తన క్రింది ఉద్యోగస్తుల్ని ఆకట్టుకుంటుంది. అధికారం పట్ల వీరికి గౌరవం ఉంటుంది. రేపటి భవిష్యత్తులో వీరికి అధికారం వస్తే తన ఉద్యోగులు కూడా తమ పట్ల గౌరవం చూపించాలి అని వీరు అనుకుంటారు. అందువల్ల వీరు తన పై అధికారి పట్ల విధేయత, గౌరవాన్ని చూపిస్తారు. ఇతని విజయం వెనుక అవకాశం వచ్చే వరకు వేచి ఉండే సహనం ఉంటుంది. అదే వీరి సక్సెస్ సీక్రెట్. అయితే వీరికి ఆత్మాభిమానం, ఆత్మ గౌరవం బాగా ఉంటాయి. అవి గాయపడితే వీరి మర్యాద, మంచితనం ఒక్కసారిగా మాయమైపోతుంది. మొండితనం నిండిన వృషభరాశి లక్షణం పైకొస్తుంది. అది ఏ క్షణంలోనైనా బద్దలై కోపాన్ని లావాలా చిమ్ముతుంది. అయితే వీరికి కోపావేశాలు ఎంతసేపు ఉండవు. ఒకసారి తన కోపాన్ని ప్రదర్శించిన తర్వాత వెంటనే నార్మల్ అయిపోతారు వీరు. ఈ విధంగా తన వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో వృషభ రాశి వారు తమ ప్రతిభా పాటవాలు, నైపుణ్యాలు, నీతి నిజాయితీలు ప్రదర్శించి ఉన్నత స్థానాలకు ఎదుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.